నూతన శక ప్రారంభము. దేవుడు ఆదాముకు నోవహుకు సమాన ఆశీర్వాదాలు అనుగ్రహించే. అదేమనగా ఫలించుడి, అభివృద్ధి చెందుడి. కూర మొక్కలతో పాటు జంతు పోషకాలు ఆహారంగా నిచ్చే. మాంసమును రక్తంతో తినకూడదని నిషేధించే. నోవహు అతని కుమారులతో నిబంధన స్థిరపరిచే. నిబంధన గుర్తుగా ధనస్సు ఏర్పరిచే. షేము, హాము, యాపెతుల సంతానము భూమి అందంతటా వ్యాపించే. నోవాహు కుటుంబంలో పాపము పునఃప్రవేశము గావించే. నోవహు మత్తుడై వస్త్రహీనుడై ఉండుట హాము చూచే. సరిచేయవలసిన పనిని వదిలి అన్నలకు ఎరుకపరిచే. షేము యాపెతులు తండ్రి దిగంబరత్వమును చూడనొల్లక వెనక నుండి వస్త్రమును కప్పివచ్చే. తద్వారా తండ్రి హామును శపించే. కనానీయులు శపింపబడిరి హాము పాపంచే. షేము యాపెతులను ఆశీర్వదించే. యాపెతు సంతానం కూడా దేవుని ప్రణాళికలో చేరుటకు అవకాశం కల్పించే. జలప్రళయం తర్వాత 350 సంవత్సరములు నోవహు జీవించే.